హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈ వీడియోలో మీకు ఒకటి చూపెట్టబోతున్నాను. అవి ఏంటంటే చీమకోళ్ళు పెంచుకుందాం అనేసి అని ఇంటికి తీసుకెళ్తున్నా. బండి పైన పోతుంటే అవి చాలా భయపడుతున్నాయి, ఎందుకంటే ఫుల్గా గాలి వస్తుంది, ఎండలు కూడా బాగానే కొడుతున్నాయి అనేసి అని మధ్యలో ఒక 5 మినిట్స్ ఆగినాం. అండ్ ఫైనల్లీ మనమైతే ఇంటికి వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత కత్తిరిని తీసుకొచ్చినట్టు వాటి రెప్పలు కడిగేద్దామని. అవి చాలా హైట్ ఎగురుతాయి, అవి ఒక్కసారి వదిలేస్తే మాత్రం అస్సలు దొరికాయి. నేనే భయానికి రెప్పలు కట్ చేస్తున్నాం. అండ్ వీటి వల్ల యూజెస్ ఏంటంటే మనకు ఇవి ఉన్న దగ్గరికి అసలు పాములు అయితే రానే రావు. వీటి సౌండ్స్ చేస్తేనే భయపడిపోతాయి అవి. వాటి కాళ్ళకు మరి 4-5 దారాలు కట్టేసుకొని వచ్చిన పోతాయి అనేసి అని. లాస్ట్ టైం మన కోడి పిల్లలు చేసిందని చెప్పిన కదా, అది 7 పిల్లలు చేస్తే ఒక పిల్ల చనిపోయింది. ఇప్పుడైతే 6 పిల్లలు ఉన్నాయి. దాని గూట్లోనే వేద్దాం వీటిని అలవాటు అయ్యేంత వరకు. అందులో వేస్తున్నాను. అరే ఒక పిల్ల అందులోనే ఉన్నట్టున్నది. దాని తల్లి కూడా ఇప్పుడు మామూలు రాదంతం చేయొద్దని పిల్లనేమో వేస్తాను అనేసి అని. అసలు ఈ కోడి కాబట్టి మా ఇంటికి కూడా ఎవరు రారు, ఘోరంగా పొడుస్తుంది. ఎవరు వచ్చినా కూడా డైరెక్ట్ పొడవడమే. అది చూడు దాని పోరాటం చూడు, దాని కథ. దాని పిల్లని అయితే తీసి దాని దగ్గర పెట్టినాం. Okay, thanks for watching. Please subscribe చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి.